Hi viewers, welcome to my channel. ఈరోజు వీడియో శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ రోజులలో అన్నింటికంటే పెద్ద సమస్య ప్రతి ఇంట్లోనూ కూడా ప్రతి ఒక్కరు కూడా అనుభవిస్తూనే ఉన్నారు. ఈ రోజులలో అన్నింటికంటే పెద్ద సమస్య ఏంటంటే భర్త మాట వినకపోవడం, పిల్లలు కూడా మాట వినడం లేదు, చెడ్డ స్నేహాలు చేస్తున్నారు. ఈ వీడియో అయితే మీకోసమే. మీరు ఏమీ చేయవలసిన అవసరం లేదు. మీరు ఏ భోజనం వండుతున్నా సరే ఆ భోజనంలో ఈ పదార్థాన్ని కలిపి తినిపించండి చాలు, వారు తప్పకుండా మీ మాట వింటారు. ఏదైతే చెడు స్నేహాలలో ఉన్నారో ఆ స్నేహాలను అన్నింటినీ కూడా వదిలిపెట్టి మీతో ప్రేమగా ఉంటారు. ఈ వీడియోలో మనం అయితే 4 పరిహారాల గురించి తెలుసుకుందాం. మొదటి పరిహారం, మీ భర్త కానీ మీ పిల్లలు కానీ మీ భార్య కానీ ఎవరైనా సరే మీ మాట వినడం లేనప్పుడు మీరు ఈ పనిని తప్పకుండా చేయండి. ఎవరైనా మద్యపానం సేవిస్తూ మిమ్మల్ని బాధ పెడుతున్నప్పుడు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మీరు కొన్ని నల్ల నువ్వులు తీసుకోండి, బాగా ఎక్కువగా తీసుకోవద్దు, ఒక చిటికెడు మాత్రమే తీసుకోండి. వాటిని తీసుకుని దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. మీరు అక్కడికి వెళ్ళేటప్పుడు కొన్ని నియమాలను మాత్రం పాటించాలి. మీ మొహము ఉత్తర దిశగా ఉండే విధంగా శివలింగం వద్ద నిలబడి మీరు ఏదైతే పరమేశ్వరుడికి సమర్పించాలి అని తీసుకుని వెళ్ళారో అవి ఆవు పాలు కానీ నెయ్యి కానీ తేనె కానీ ఏదైనా సరే, లేదా నీళ్లు కానీ మీరు ఏదైతే తీసుకుని వెళ్తారో వాటిని ముందుగా ఆ పరమేశ్వరుడికి సమర్పించండి. మీరు తీసుకెళ్ళిన నల్ల నువ్వులతో మహాదేవుని తలుచుకుంటూనే మీరు ఆ చిటికెడు నల్ల నువ్వులను కూడా శివలింగం పైన సమర్పించండి. దాని తర్వాత ఒక చెంబు నీటిని ఆ నల్ల నువ్వుల మీద నుంచి శివుణ్ణి తలుచుకుంటూ మీరు ఆ నీటిని కూడా సమర్పించండి. ఆ నల్ల నువ్వుల నుండి 2 నల్ల నువ్వులు తీసుకొని ఇలా ప్రార్థించండి. ఓ మహాదేవా, ఈ నల్ల నువ్వులను ఔషధంలాగా భావించి నేను తీసుకొని వెళ్తున్నాను. మా ఇంట్లో ఎప్పుడూ కూడా సంతోషాలే ఉండాలి. ఎవరైతే ఇంట్లో వారు నా మాట వినడం లేదు, చెడ్డ స్నేహాల వైపు వెళ్తున్నారు, వారిని సరైన మార్గంలో పెట్టండి. ఆ విధంగా పరమేశ్వరుని ప్రార్థించుకున్న తర్వాత ఈ 2 నల్ల నువ్వుల గింజలను తీసుకుని మీరు ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఏదైతే పదార్థాలను వండుతున్నారో, మీరు టీ చేస్తున్నా, టిఫిన్ చేస్తున్నా, భోజనం వండుతున్నా, ఎందులోనైనా సరే మీరు పరమేశ్వరుని తలుచుకుంటూ వాటిని అందులో కలిపేయండి. దానిని ఇంట్లో వాళ్ళతో తినిపించండి. ప్రతి శనివారం కూడా మీరు ఈ పరిహారాన్ని చేసి చూడండి. మీకు నెల రోజులలోపే మీరు దీని యొక్క ఫలితాలు అనేవి చూస్తారు. నువ్వుల గింజలను తీసుకుని వచ్చి అలాగే వేయవలసిన అవసరం లేదు. వాటిని కావాలి అంటే పౌడర్ లాగా చేసుకుని కూడా మీరు వాటిని వాడవచ్చు. మీరు నల్ల నువ్వుల గింజలతో ఈ చిన్న పరిహారం చేసినట్లయితే ఇంట్లో వారందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. మనం మొదటి పరిహారం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు రెండో పరిహారం గురించి తెలుసుకుందాం. ఇది ప్రతి శనివారం రావి చెట్టు వద్ద తప్పనిసరిగా చేయాలి. ఎందుకంటే మన పితృదేవతలను సంతోషంగా ఉంచడం కోసం మొదటిగా మీరు చేయవలసింది ఏమిటి అంటే, రావి చెట్టు వద్ద శనివారం రోజున సాయంత్రం సమయంలో అంటే ప్రదోష కాలంలో ఒక ఆవాల నూనె దీపాన్ని కానీ నువ్వుల నూనె దీపాన్ని కానీ వెలిగించే అలవాటును చేసుకోండి. దానితో పాటుగా రావి చెట్టుకి నీటిని ఎలాగో పోస్తారు. దానితో పాటుగా కొద్దిగా ఆవు పాలను కూడా తప్పక పోయండి. మీరు ఆవు పాలు సమర్పించడం వల్ల లక్ష్మీ అమ్మవారు చాలా సంతోషిస్తుంది. కుబేర భగవానుడు మన ఇంట్లో స్థిర నివాసం ఉంటారు. ఇంకొక విషయాన్ని ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడు రావి చెట్టు వద్దకు వెళ్ళినా కూడా మీరు కొద్దిగా పంచదారని, కొద్దిగా పిండిని, కొద్దిగా బెల్లాన్ని, ఏదైనా సరే ఏదో ఒకటి రావి చెట్టు వద్ద ఉండే చీమలకు మాత్రం ప్రతిరోజు మీరు వెళ్ళిన ప్రతిసారి తప్పనిసరిగా ఆహారాన్ని వేయండి. మీరు ఏ రోజు వెళ్తే ఆ రోజే ఆహారాన్ని వేయండి. దానివల్ల మీ పితృదేవతలు చాలా సంతోషిస్తారు. పితృదేవతలు సంతోషించారు అంటే మన కుటుంబం అంత సంతోషంగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఇంట్లో పెద్ద పెద్ద అనారోగ్యాలు అనేది బాధ పెట్టవు, ధనానికి ఇబ్బందులు ఉండవు, ఎప్పుడు ఇంట్లో గొడవలు జరగవు. ఈ నియమాలను ప్రతి శనివారం చేయడానికి ప్రయత్నించండి. మూడో పరిహారం గురించి తెలుసుకుందాం. ఈ పరిహారం మనం బియ్యంతో చేయాలి. అవి కూడా విరగలేనివి మంచిగా ఉన్న బియ్యాన్ని తీసుకోండి. దానితో పాటు ఒక చిటికెడు నువ్వులను తీసుకోండి. దానితో పాటు ఒక స్పూను ధాన్యపు గింజలను తీసుకోండి. బియ్యం తయారయ్యే ముందు ధాన్యం పండుతుంది కదా, ఆ గింజలను మీరు తీసుకోవాలి. ఈ మూడింటిని కూడా ఒక చిన్న గిన్నెలో వేయండి. ఆ గిన్నెను తీసుకుని వెళ్ళి మీ సింహద్వారం వద్ద ఉంచండి. బయట వైపే ఉంచాలి, లోపల వైపు కాదు. అడుగు బయట పెట్టినప్పుడు ఆ గిన్నె మీ ఎడమ చేతి వైపు ఉండాలి. మీరు ఆ పనిని శనివారం సమయంలోనే ప్రదోష కాలంలోనే చేయాలి. ఆ గిన్నె పైన ఏదైనా మూతను కూడా పెట్టేయండి. మీరు మరుసటి రోజు ఉదయాన్నే లేచిన తర్వాత, స్నానం చేసిన తర్వాత మీరు ఒక రాగి చెంబు నిండా నీటిని తీసుకోండి. తర్వాత ఆ గిన్నెలోని వస్తువులను అన్నీ తీసుకుని మీరు శివాలయానికి వెళ్ళండి. మీరు శివాలయానికి వెళ్ళి మీరు ఉత్తరం వైపుగాని మీ మొహాన్ని ఉంచి మీరు శివలింగం వద్ద నుంచోండి. మీ దగ్గర ఉన్న వస్తువులు అంటే మీరు రాత్రంతా సింహద్వారం పక్కన ఉంచారు కదా, ఆ వస్తువులన్నింటినీ కూడా శివలింగంపై సమర్పించండి. అవి మీరు ఏదైతే పరమేశ్వరుడికి సమర్పించారో 2 బియ్యపు గింజలని, 2 ధాన్యపు గింజలని, 2 నువ్వుల గింజలను తీసుకోండి. ఆ మహాదేవుని ఇలా ప్రార్థించండి. మీ ఇంట్లో ఏ సమస్యలు ఉన్నాయో వాటిని అన్నింటినీ చెప్పుకోండి. వ్యాపారం సరిగా నడవకపోయినా మీకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యను చెప్పుకోండి. మీరు తీసుకున్న గింజలను ఏదైనా గిన్నెలో పెట్టి మీరు ఇంట్లో ఎక్కడైతే ధనాన్ని దాచుకుంటారో మీరు అక్కడ వాటిని ఉంచండి. ఒకవేళ మీరు మీ దుకాణంలో ధనం వచ్చే ప్రదేశంలో కూడా వీటిని ఉంచుకోవచ్చు. ఇవి ఇంట్లో ఉంటే ఎప్పుడూ కూడా ధన సంపత్తులకు లోటు అనేది రాదు. లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లో స్థిర నివాసం. నాలుగో పరిహారం. ఈ పరిహారం మీ మనసులోని కోరిక ఏదైనా సరే నెరవేర్చడానికి చాలా మంచి పరిహారం. ఈ పరిహారాన్ని మీరు బిల్వ పత్రాలతో చేయాలి. మీరు 5 బిల్వ పత్రాలను తీసుకోండి. అవి విరిగిపోయినవి, చిరిగిపోయినవి అవి ఉండకూడదు. చాలా ఫ్రెష్గా ఉన్న బిల్వ పత్రాలను తీసుకోండి. దానితో పాటు మీరు ఒక తెల్లని పుష్పాన్ని తీసుకోండి. తర్వాత ఒక రాగి చెంబు తీసుకొని దాని నిండా నీళ్లు తీసుకోండి. వీటన్నింటినీ కూడా మహాదేవుడు వద్దకు తీసుకువెళ్ళండి. మీ మొహం మాత్రం ఉత్తరం వైపు ఉండే విధంగా మీరు జాగ్రత్త పడండి. మీ దగ్గర ఉన్న 5 బిల్వ పత్రాలను కూడా ఒక్కొక్కటిగా శివలింగంపై సమర్పించండి. ఈ 5 బిల్వ దళాలను కూడా పరమేశ్వరుడికి సమర్పించాలి. ఈ 5 బిల్వ పత్రాలపైన మీరు తీసుకువెళ్ళిన తెలుపు రంగు పుష్పాన్ని ఉంచండి. ఇప్పుడు మీరు దగ్గర ఉన్న రాగి చెంబులోని నీటిని ఆ పువ్వు మీద నుండి శివలింగంపై పడే విధంగా చాలా నెమ్మదిగా శివాయ నమశివాయ అభిషేకం పూర్తి అయిన తర్వాత మహాదేవుడి ఎదురుగా చేతులు జోడించి మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక ఎప్పటి నుంచి నెరవేరడం లేదో ఆ కోరికను తలుచుకోండి. ఆ కోరిక తీర్చమని మహాదేవుణ్ణి వేడుకోండి. ఎవరైతే వ్యక్తులు వారంలో ఒకే ఒక్కసారి ఈ పరిహారాన్ని చేస్తారో వారి కోరికను మహాదేవుడు తప్పకుండా నెరవేరుస్తాడు. అందువలన ఆయనను తలుచుకుంటూ ఈ పరిహారాన్ని చేయండి. మీ మనసులో కోరిక అతి శీఘ్రంగా నెరవేరే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. తీవ్రమైన కష్టాలకు పరిహారాలు.
కటిక పేదరికంలో దారిద్ర్యాన్ని అనుభవిస్తున్న వారు శుక్రవారం చీమలకు గుప్పెడు పంచదారను వేయాలి. అప్పుల బాధలు కలిగిన వారు శనివారం నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. గ్రహ దోషాలు కలిగిన వారు ఆదివారం సూర్య భగవానుడిని పూజించి 9 అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించాలి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు నవగ్రహాలను దర్శించి 9 ప్రదక్షిణలు చేసి నువ్వులు దానం చేయాలి. జాతక దోషాలు కలిగిన వారు శనివారం ఎర్రటి గుడ్డలో 11 రూపాయలను పసుపు కొమ్ములను వేసి ముడుపు కట్టాలి. వాస్తు దోషాలు కలిగిన వారు పంచముఖ హనుమంతుడిని పూజించి 3 బిల్వ పత్రాలను సమర్పించాలి. తీవ్రమైన శత్రుబాధలు కలిగిన వారు ఆదివారం మరియు శుక్రవారం దుర్గాదేవిని పూజించి ఎర్రటి చీరను, ఎర్రటి గాజులను సమర్పించాలి. ఉద్యోగం లేని వారు 8 సోమవారాలు పంచామృతాలతో స్ఫటికలింగమును అభిషేకించి అరటిపండు నైవేద్యంగా సమర్పించాలి. వ్యాపారంలో అభివృద్ధి కొరకు రాగి పాత్రలో పసుపు నీళ్లను వేసి శ్రీలక్ష్మీ నమః అని 108 సార్లు జపించి వ్యాపారంలో ఉంచాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పక కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఉన్న అలవాటు ఏమిటంటే గుమ్మం దగ్గర చెప్పులు పెడుతూ ఉంటారు. కానీ అలా పెట్టకూడదు. ఇలా గుమ్మం దగ్గర చెప్పులు వదిలేసి ఇంట్లో ఉండే లక్ష్మీదేవిని వెళ్ళిపోతుంది వదిలి. ఆర్థిక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. చాలా మంది ఆడవారు గుమ్మం దగ్గర కూర్చుని అన్నాన్ని తింటూ ఉంటారు. అలా తినకూడదు. అందులో గుమ్మం దగ్గర కూర్చుని మాంసాహారం అస్సలు తినకూడదు. అప్పుడు లక్ష్మీదేవికి కోపం వస్తుంది. కొంతమంది ఇంటి గుమ్మం ముందు, అదే ఇంటి గుమ్మం దగ్గర క్యాలెండర్లు కూడా పెడుతూ ఉంటారు, లేదా వేలాడదీస్తూ ఉంటారు. అలా పెడితే లక్ష్మీదేవి అసలు మీ ఇంటికి రాదు, నెగటివ్ ఎనర్జీ వస్తుంది. కాబట్టి గడప దగ్గర ఈ పనులు అస్సలు చేయవద్దు, ఈ వస్తువులు పెట్టవద్దు. అలాగే గడపకు ఎదురుగా వేసి డోర్ మేట్లు కూడా మురికి పట్టి ఉండకూడదు. అలా ఉంటే గడప దాకా వచ్చిన లక్ష్మీదేవి వెనక్కి వెళ్ళిపోతుంది, ఇంట్లోకి అస్సలు రాదు. కనుక డోర్ మేట్లు కూడా ఎప్పుడూ నీటుగా ఉండేలాగా చూసుకోవాలి. అదే విధంగా మీరు సింహద్వారం ముందు వేసే డోర్ మేట్లు బ్లాక్ కలర్ లో ఉండకూడదు, రెడ్ గ్రీన్ కలర్ లో ఉంటే చాలా మంచిది. అదే విధంగా సింహద్వారం పక్కన కానీ దగ్గర కానీ ఇంట్లో చెత్త వేసే డస్ట్బిన్లు లాంటివి అస్సలు ఉంచకూడదు. చీపుర్లు కూడా గుమ్మం దగ్గర పెట్టకూడదు. కొంతమంది ఆడవారు గుమ్మంపై తలపెట్టి నిద్రిస్తూ ఉంటారు. అలా చేస్తే ఇంటి యజమానికి గండం అనే శాస్త్రాలలో ఉంది కనుక గుమ్మం మీద ఎప్పుడూ కూడా తలపెట్టి నిద్రించవద్దు. అది చాలా పెద్ద దోషం. చాలా మంది గుమ్మం పక్కన చీపుర్లు పెడుతూ ఉంటారు, కానీ అలా చేయకూడదు. దాని వలన ఇంటి యజమానికి అనారోగ్య సమస్యలు వస్తాయి. పగిలిన వస్తువులను కూడా గుమ్మం దగ్గర పెడితే ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. ధనమంతా కూడా తుడిచిపెట్టుకుని పోతుంది. చిన్న పిల్లలు కూడా గడప మీద కూర్చొని నిల్చొని ఏడవకూడదు. చాలా మంది పిల్లలు గుమ్మంపై నించొని ఏడుస్తూ ఉంటారు. మనం తరచూ చూస్తూనే ఉంటాం. ఈ పొరపాటు కూడా చేయకూడదు. ఈ పొరపాటు జరగకుండా ఆడవారు ఖచ్చితంగా చూసుకోవాలి. ఏడిస్తే ఇంటికి, అంటే చిన్న పిల్లలు గుమ్మంపై నించొని ఏడిస్తే ఇంటికి అరిష్టం జరుగుతుంది. ఈ తప్పు పనులు గుమ్మం దగ్గర అస్సలు చేయకూడదు. అలాగే గుమ్మం ముందు చాలా మంది గుమ్మడికాయలు, కొబ్బరికాయలు లాంటివి కడుతూ ఉంటారు. కానీ అవి కుళ్ళిపోయిన వాటిని తీయకుండా అలాగే వదిలేస్తారు. అలా కుళ్ళిపోయిన, పాడైపోయిన దిష్టి గుమ్మడికాయలు గుమ్మం ముందు ఉంటే ఇంటి యజమాని ఆరోగ్యం దెబ్బతింటుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇంటి మెయిన్ డోర్ దగ్గర కుళ్ళిన దిష్టి గుమ్మడికాయలు, నిమ్మకాయలు, కొబ్బరికాయలు లేకుండా చూసుకోవాలి. మరొక ముఖ్య విషయం ఏమిటి అంటే, కొంతమంది గుమ్మం దగ్గర చెంబుతో నీళ్లను పెడుతూ ఉంటారు. లక్ష్మీదేవి తన ఇంటికి వస్తుందని భావిస్తూ ఉంటారు. కానీ అలా చెంబుతో నీటిని 3 రోజులకు ఒకసారి మాత్రమే పెట్టాలి. ప్రతిరోజు పెట్టడం అంత మంచిది కాదని పండితులు చెబుతూ ఉన్నారు. గుమ్మాన్ని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అమ్మవారిగా భావించి గౌరవంగా చూసుకోవాలి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ధన్యవాదాలు.